హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ స్నాక్ రెసిపీ. మీల్ మేకర్తో స్నాక్ రెసిపీ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా వేడివేడిగా హ్యాపీగా చేసేస్తే పిల్లలు హ్యాపీగా తినేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి వీడియోలోకి. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి లాస్ట్ వరకు. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ముందుగా ఒక కప్పు మీల్ మేకర్ తీసుకోవాలి. అందులో బాగా నీళ్ళను మరిగించి పొగలొస్తుంది చూసారా, బాగా తలతల మరిగిన తర్వాత ఆ వాటర్ని మీల్ మేకర్లో వేసేసి ఒక టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ మీల్ మేకర్ అంతా కూడా లోపల వరకు హాట్ వాటర్ను పీల్చే వరకు బాగా స్పూన్తో ఇలా నొక్కుతూ కలుపుకున్నాం అనుకోండి, లోపల వరకు మీల్ మేకర్ అంతా కూడా ఉడికిపోతుంది. జస్ట్ అట్లా మనం ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈలోగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కట్ చేసుకుందాం. మీడియం సైజు ఉల్లి బంగాళదుంపలు రెండు, ఒక క్యారెట్ తీసుకున్నాను. వీటిని సన్నగా క్యారెట్ తురుముతోటి బాగా పీల్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా తురిమేసుకోవాలి దుంపంతా కూడా. కావాలంటే మీరు ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తురిమి వేసుకున్నాను. అప్పుడైతే మీల్ మేకర్తో బాగా స్ప్రెడ్ అవుతుంది, ఇదంతా కూడా బాగా అబ్జర్వ్ అవుతుంది. క్యారెట్ని కూడా ఇందులోనే తురిమేసుకోవాలి గ్రేటర్లో. చూసారు కదా, ఇట్లా క్యారెట్ బంగాళదుంపని బాగా సన్నగా తురిమేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు తీసుకుంటున్న మీల్ మేకర్ని బట్టి ఇంగ్రీడియంట్స్ కొంచెం పెంచుకోవచ్చండి. నేనైతే ఇక్కడ చూపించిన ప్రకారం చేస్తున్నాను. ఇప్పుడు వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని ఈ మీల్ మేకర్లో వాటర్ అంతా కూడా చల్లారింది, గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు మనం ఇలా వేలుతో ప్రెస్ చేస్తున్నాం అనుకోండి, వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది చూసారా. ఇట్లా గట్టిగా పిండేసుకోవాలి. మీల్ మేకర్లో తడి అనేది లేకుండా చాలా గట్టిగా పిండుకుంటే బాగుంటుంది. వాటర్ ఉన్నదనుకోండి ఇంకా జారు అవుతుంది. కాబట్టి చాలా గట్టిగా పిండేసుకొని వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. మీల్ మేకర్ తింటాక ఇష్టపడని వాళ్ళకు కూడా ఇలా రెసిపీస్ చేసి పెట్టారనుకోండి, చక్కగా తింటారు. చూసారా, స్పాంజీ స్పాంజీగా ఉంది మీల్ మేకర్ అంతా కూడా. ఇప్పుడు ఈ మీల్ మేకర్లో ముందుగా తురిమి పెట్టుకున్న బంగాళదుంప క్యారెట్ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. అట్లానే మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కూడా బాగా సన్నగా చాప్ చేసుకోవాలి. చూడండి, చాలా సన్నగా కట్ చేసుకున్నాను. అట్లానే కట్ చేసుకోవాలండి. పెద్ద ముక్కలుగా ఉంటే మళ్ళీ కచ్చాపచ్చమని ఉంటుంది. ఇలా అయితే స్మూత్గా వస్తుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ కంటే తక్కువ ధనియాల పొడి, ఒక పావు స్పూను జీలకర్ర పొడి, అట్లానే చాట్ మిశ్రమం ఉంటుంది కదా, చాట్ పౌడరు, అది కూడా వేసుకొని ఒక పావు స్పూను, కారం మాత్రం ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మీల్ మేకర్లో చప్పదనం ఉంటుంది కాబట్టి. ఇందులోనే ఇప్పుడు మనము శనగపిండి యాడ్ చేసుకోవాలండి. ఒక త్రీ స్పూన్స్ వరకు శనగపిండి. ఇక్కడ నేను కొంచెం పెద్ద స్పూన్ ఇది, నేను ఏ కంటెంట్ చూపిస్తున్నానో దాని ప్రకారమే కొలత చెప్తున్నాను. ఒకవేళ మీరు కప్పుతో తీసుకున్నట్లయితే కప్పు కొలత అయినా సరే ఒక కప్పు శనగపిండి తీసుకోవచ్చు. బాగా ఈ మీల్ మేకర్ అంతా కూడా పట్టేటట్టు శనగపిండి అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయాల్సిన పని లేదండి. శనగపిండి మొత్తం కలిసిన తర్వాత అదే స్పూను అదే కొలతతోటి బియ్యపిండి కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ మూడు స్పూన్లు బియ్యపిండిని తీసుకున్నాను. మీరు కప్పు కొలత తీసుకున్నారనుకోండి, శనగపిండి ఎంత తీసుకుంటే అంతే బియ్యపిండి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. మీల్ మేకర్లో ఉన్న తడితోనే మనకి పిండిలన్నీ కూడా పీల్చేసుకుంది చూసారా. ఇప్పుడు ఇట్లా మీల్ మేకర్ మధ్యలోకి వచ్చేటట్టు మిశ్రమం అంతా పైకి ఉండేటట్టు మనం సరి చేసుకుంటూ ఇట్లా బాల్స్ కింద చుట్టేసుకున్నాం అనుకోండి, క్రిస్పీగా ఫ్రై చేసేసుకుంటే అయిపోతుందండి స్నాక్ రెసిపీ. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న మీల్ మేకర్ స్నాక్స్ రెసిపీని ఫ్రై చేసుకోవాలి. మనం వేసేటప్పుడు బాగా నూనె మరిగే వరకు పెద్ద మంట పెట్టుకొని తర్వాత మనం ఈ మీల్ మేకర్ అంతా కూడా వేసేసాక స్టవ్ చిన్న మంటలో పెట్టుకున్నాం అనుకోండి, లోపల వరకు కూడా బాగా ఫ్రై అవుతుంది. అన్నీ కూడా వేసేసుకోవాలి. స్టవ్లో మనం కడాయిలో ఆయిల్ ఎంత తీసుకున్నామో దానికి సరిపడినన్నే తీసుకోవాలి, ఎక్కువ వేయకుండా సరిపడా ఆయిల్ ఫ్రీగా వేగినంత వరకు తీసుకొని వీలైతే రెండు మూడు ఆయిల్గా వేసుకున్న ఇబ్బంది ఏం లేదు. ఈ విధంగా స్నాక్స్ అన్నీ కూడా వేసేసుకొని బాగా క్రిస్పీగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి కలర్ చేంజ్ అయింది కదా, మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఒక నిమిషం పాటు మంట పెద్దది పెట్టి జస్ట్ ఒక లోపల వరకు ఫ్రై అయింది కాబట్టి పైన కూడా మనకి రోస్ట్ అవ్వడం కోసం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం అటు ఇటుగా టర్న్ చేసుకొని ఇప్పుడు స్నాక్ అంతా కూడా తీసేసుకోవాలి. చూసారుగా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెసిపీ ట్రై చేసేయండి. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. పిల్లలకు సమ్మర్లో ఇంట్లో ఉంటారు కదా, ఈవినింగ్ టైం ఇట్లా స్నాక్స్ చేసి పెట్టండి. ఇక డైలీ మనల్ని స్నాక్స్ చేయమని అడుగుతారు, అంత ఇష్టంగా తింటారు ముఖ్యంగా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకు ఇచ్చిన కామెంట్స్ కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. చాలామంది ట్రై చేస్తున్నాము బాగున్నాయి అని పెడుతున్నారు, చాలా thanks అండి. ఇప్పుడు మిగిలిన మిశ్రమం అంతా కూడా వేసేసుకొని స్నాక్ ఐటెం రెడీ చేసేసుకుందాము. ఈ బాల్స్ అన్నీ కూడా వేసేసుకొని డీప్గా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకుంటే వేడివేడిగా మేకర్ బాల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకెందుకు ఆలస్యం, వీటిని చట్నీతో కానీ సాస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ టమాటా చట్నీ చేసుకున్నాను, టమాటా పచ్చడితోనే సర్వ్ చేస్తున్నానండి. టమాటా లేకపోయినా మనకు పల్లీ చట్నీ కానీ సాస్ కానీ ఏ తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. మరి మీరు కూడా ట్రై చేసేసి మీ వాళ్ళకి తినిపించండి. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి friends. Thank you for your watching, thank you for your support. కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching. Thank you.